జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలతోనే విద్యుత్ వ్యవస్థ పూర్తిగా నాశనమైందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్లు విమర్శించారు. శనివారం సాయంత్రం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, వైసీపీ పాలనలో సోలార్ ప్లాంట్లపై దాడి, చట్టవిరుద్ధంగా పీపీఎల్ రద్దు చేయడం కారణంగా ఏడు వేల మెగావాట్ల విద్యుత్ కోల్పోవడం జరిగిందన్నారు. ఇందుకు కారణమైన జగన్మోహన్ రెడ్డి ఇంటిపైన వైసీపీ నాయకులు ధర్నా చేయడం, కరెంట్ ఆఫీసు వద్ద ధర్నాలు చేయడం సిగ్గుచేటన్నారు. విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి Punganur లో ధర్నాలు చేయడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం రెండు వందల యూనిట్ల కంటే తక్కువగా వాడుతున్న పేదలకు ఎటువంటి ఛార్జీల పెంపు చేయలేదని స్పష్టం చేశారు. ఇది కూటమి ప్రభుత్వం నిబద్ధతకు నిదర్శనమని తెలిపారు. వైసీపీ నాయకులు ప్రజలను తప్పుదారి పట్టించి ప్రభుత్వంపై వ్యతిరేకత తీసుకురావడానికి ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు వైసీపీని నమ్మే ప్రసక్తే లేదని తెలిపారు. ప్రజలు చైతన్యవంతులయ్యారని, మీ తప్పిదాలను, మీ అన్యాయాలను వారు బాగా తెలుసుకున్నారని గుర్తు చేశారు. ఎక్కడైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకుని మెలగడం నేర్చుకోవాలని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ బాబు, ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సురేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఐదేళ్ల పాటు మోసం చేసింది కాకుండా మళ్ళీ మోసం చేయాలని చెప్పి ప్రజల వద్దకు వచ్చి నడి రోడ్డు మీదకి వచ్చి నడి రోడ్డు మీద పట్ట పగులు నట్ట నడి వీధిలో సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించాలన్నటువంటి మీ ఆలోచన చూస్తుంటే నవ్వే నవ్వొస్తుంది, జాలేస్తుంది. ప్రభుత్వ చేతకానితనంతో, ఈ మీ ప్రభుత్వ అసమర్థతతో జరిగినటువంటి ఈ నష్టాన్ని భర్తీ చేసే క్రమంలో కూటమి ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఆనాడు ఏదైతే మనం మాటిచ్చామో పేద తర పేద పేద తరగతి వాళ్ళకి, ఎస్సీలకు, ఎస్టీలకి, చిన్న చిన్న షాపులు పెట్టుకున్నటువంటి నాయి బ్రాహ్మణులకి ఎవరైతే రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉంటుందో వాళ్ళ ఛార్జీలు పెరిగాయా? పెంచామా? ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క నిబద్ధత, ఇది కూటమి ప్రభుత్వం యొక్క బాధ్యత. కష్ట సమయంలో కూడా మీరు చేసిన పాపానికి పుట్టినటువంటి బిడ్డ ఈరోజు రేట్లు పెరగడం అయినప్పటికీ పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని
పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రాలో లోటు కరెంటుతో చంద్రబాబు నాయుడు గారు పాలించారు. దాని తర్వాత ఏ విధంగా సోలార్ ఎనర్జీ ఉండొచ్చు, జల విద్యుత్ సంబంధించి ఉండొచ్చు, ఎత్తు సంబంధించి ఉండొచ్చు, అన్ని రంగంలో రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చేట మిగులుతో ఇచ్చారు.
దాని తర్వాత ఏం చేశారు మీకు తెలుసు. కోవిడ్ టైంలో మీరు చూసుంటారు, మూడు నెలలకి నాలుగు నెలలకి ఒకసారి కరెంట్ బిల్ తీసేవాళ్ళు. బిల్ తీసిన తర్వాత మనకి మూడు నెలలు కలిపి సర్ఛార్జీలు అన్నీ కలిపి ఒకేసారి రెండు వందల యూనిట్లు ఫ్రీ అనేది నాలుగు వందల యూనిట్లు అయిపోయింది, నాలుగు వందల యూనిట్లు అనేది ఆరు వందలు అయిపోయింది. దాన్ని పెట్టుకుని సర్ఛార్జీలు పెంచి ప్రీమియంలు పెంచి కరెంటు బిల్ ఎక్కువ తీసుకుని సంవత్సరాల్లో పది సార్లు పెంచాడు కరెంటు బిల్లు. ఈరోజు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు ప్రజలపైన భారం మోపింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి కర్నూలులో సోలార్ ఎనర్జీకి సంబంధించిన సుమారు వెయ్యి అంటే సుమారు పెరగచ్చు తగ్గచ్చు వెయ్యి మెగావాట్ల పైన సోలార్ ఎనర్జీ పెడితే వచ్చిన వెంటనే నీ రౌడీ ఎమ్మెల్యేలు, నీ రౌడీ మినిస్టర్లు కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఏ విధంగా చేసి పగలగొట్టి వాటిని మూసేశారు.